జై మాత. దేవి నవరాత్రుల ఆరవ రోజు శ్రీ లలితా త్రిపురసుందరి దేవికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం. ఇష్టమైన ప్రసాదం పెసర బూరెలు అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. అది చాలా ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేలా చేసుకుందాం రండి. ఆ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక కప్పు పెసలు వేసుకొని దోరగా వేయించుకొని అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసి ఒక త్రీ are four whistles పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత ఆ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోవాలి, లేదా మిక్సీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని అదే కప్పుతో బెల్లం తురుము వేసుకొని దానికి తగినన్ని వాటర్ వేసుకొని దగ్గరగా మగ్గించుకోవాలి. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇలా బాగా దగ్గరగా వాయించుకోవాలి. ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న పెసర ముద్దని ఇందులో వేసి దగ్గరగా ఉడికించుకొని లాస్ట్లో కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసి దించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సోయి రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని కప్పున్నర మైదా, కప్పు గోధుమ పిండి, అరకప్పు పంచదార, కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసి ఇలా చిక్కగా నేను చూపించే విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని మా సైడ్ సోయా అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేసేయండి. తర్వాత ఇలా మనం ఇందాక పక్కన పెట్టుకున్న పెసర ముద్దని ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో ఇలా ఆ ముద్దలో ముంచుతూ, మీకు బూరెలేయడం ఆల్రెడీ వచ్చు కదా, సో ఇలా వేసేసుకోవడమే. లేదు చేత్తో వేయడం చాలా కష్టంగా అనిపిస్తే ఇలా నాలా చిన్న గరిటెతో వేసుకుంటే చాలా చక్కగా బూరెలు షేప్ అయితే వస్తుంది. నాకైతే సరిగ్గా వేయడం రాదు, అందుకే దీంతో వేస్తున్నాను. చేత్తో వస్తే వేసేయండి. సో అమ్మవారికి నివేదించేయండి. తర్వాత లలితా త్రిపుర సుందరి దేవికి ఇష్టమైన రంగు బంగారపు రంగు. అమ్మవారికి మనం మంత్రించవలసిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం లలితా దేవియే నమః. అమ్మవారికి చాలా ఇష్టం పూలు, ఎర్ర కలర్ పూలు, ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కుదిరితే లలిత అష్టోత్తరం కూడా చదువు.